ఓం ద్రాం గురుదేవ దత్త దిగంబరాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి మా యొక్క నమస్కారము. ఈ కనిపించే 124 మూలికలతో తయారు చేయబడ్డ మూలికలు, స్వీకరించిన ఈ మూలికలు, ఒక్కొక్క మూలికలు ఒక్కొక్క పవర్ ఉంటాయి. ఈ మూలికలు ఉపయోగాలు ఎన్నో ఫలితాలు ఉన్నాయి. ఈ పవర్ఫుల్ మూలికలతోనే తాయిజు చేయబడతాం. ఈ మూలికలతోనే మేము అంత్రాల్లో వేసి కడియం చేపించే వాళ్ళు ఉంటే కడియం చేపించే వాళ్ళకి ఈ మూలికలు ఇవి చేపిస్తాం. ఈ మూలికల్ని ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే పొగ దినుసులు, తాయెత్తు దినుసులు, యంత్రాల దినుసులు, కడియం దినుసులు ఇలాంటి వేసి ఒక్కొక్కరిని ఒక్కొక్క పరిస్థితిలో ఉంటే వాళ్ళ సమస్యల్ని సంస్కరించి వాళ్ళతో మాట్లాడి విధి విధానాలు తెలుసుకుని వాళ్ళతో ఏ సమస్యకి ఏ మూలిక ఇవ్వాలి, ఎలా చేస్తే ఏ మూలిక పనిచేసింది అనే విధానంతో మేము వాళ్ళకి ఈ మూలికలు అనేది ఇవ్వబడుతుంది. ఈ మూలికలు స్వీకరించి వాళ్ళకి ఏ సమస్యలు ఉంటే ఆ సమస్యల వాళ్ళకి ఈ మూలికలు అనేది ఇచ్చి వాళ్ళ సమస్యలను మేము పరిష్కరించి వాళ్ళని బాగు చేయటం అనేది జరిగిద్ది. కనిపించే దాంట్లో హతాజోడి కూడా ఉంటుంది, గమనించండి. మేము మొత్తం 124 మూలికలతోనే ఏ సమస్యకైనా పరిష్కారం చేయబడతాం మేము. ఈ మధ్య యూట్యూబ్ చూసి మేము మోసపోతున్నాం స్వామి, అందరు ఫోన్ చేసిన వాళ్ళు ఇట్టే మాట్లాడతారు. మోసపోకండి, ఆ యూట్యూబ్లో ఫేక్ ఉన్నది, నిజం ఉన్నది, దయచేసి చూసుకోండి. మీకు ఈ మూలికలు ఏమైనా కావాలంటే, తాయించుకోవాలంటే, కడియం కావాలంటే స్క్రీన్ పైన గురుస్వామి యొక్క నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై గురుదత్త దిగంబర. ఓం శక్తి.